అక్షర సేద్యమై కదిలిండురా. రంగుల రథంలో తిరిగిండురా, రక్తారేఖతో నిలిచిండురా, రక్తారేఖతో నిలిచిండురా, రక్తారేఖతో నిలిచిండురా. సంక్షోభ గీతాలు రాసిండురా, సంక్షోభ గీతాలు రాసిండురా, చురకలు అంటించలేసిండురా. అలిశెట్టిరా మన అలిశెట్టిరా, అక్షర సేద్యమై కదిలిండురా. అలిశెట్టిరా మన అలిశెట్టిరా, అక్షర సేద్యమై కదిలిండురా. చిత్రకారుడిగా మారిండురా, చరితల కవిగా నిలిచిండురా, చరితల కవిగా నిలిచిండురా, చరితల కవిగా నిలిచిండురా. సిటీ లైఫ్తో వెలిగిండురా, సిటీ లైఫ్తో వెలిగిండురా, చిందేసే పాటలు వాడిండురా. అలిశెట్టిరా మన అలిశెట్టిరా, అక్షర సేద్యమై కదిలిండురా. అలిశెట్టిరా మన అలిశెట్టిరా, అక్షర సేద్యమై కదిలిండురా. అక్షర అగ్నిని మండించరా, అక్షరధారై ప్రవహించరా, అక్షరధారై ప్రవహించరా, అక్షరధారై ప్రవహించరా. మంటల్లో జెండాలు ఎగిరేసరా, మంటల్లో జెండాలు ఎగిరేసరా, మరణం చివరిది కదానెరా. అలిశెట్టిరా మన అలిశెట్టిరా, అక్షర సేద్యమై కదిలిండురా. అలిశెట్టిరా మన అలిశెట్టిరా, అక్షర సేద్యమై కదిలిండురా. పెన్సిల్తో చిత్రాలు గీసిండురా, పెనుమంటలయ్యి కదిలిండురా, పెనుమంటలయ్యి కదిలిండురా, పెనుమంటలయ్యి కదిలిండురా. పెన్నునే చేతన వట్టిండురా, పెన్నునే చేతనే వట్టిండురా, కన్నులా దాన్ని మలచిండురా. అలిశెట్టురా మన అలిశెట్టిరా, అక్షర సేద్యమై కదిలిండురా. అలిశెట్టిరా మన అలిశెట్టిరా, అక్షర సేద్యమై కదిలిండురా. కన్నీటి దారినే ఇంకా ఎరా, కవితతో కళాన్ని కదిలించరా, కవితతో కళాన్ని కదిలించరా, కవితతో కళాన్ని కదిలించరా. కలబడి నిలబడి కవ్యాయరా, కలబడి నిలబడి కవ్యాయరా, కళాకారుల గొంతాయరా. అలిశెట్టిరా మన అలిశెట్టిరా, అక్షర సేద్యమై కదిలిండురా. అలిశెట్టిరా మన అలిశెట్టిరా, అక్షర సేద్యమై కదిలిండురా. కష్టాల కవితలను ఊటాయరా, కాలం చివరన బాటాయరా, కాలం చివరన బాటాయరా, కాలం చివరన బాటాయరా. కమ్యూనిస్టుల మంచి మాటాయరా, కమ్యూనిస్టుల మంచి మాటాయరా, కలకాలం గుర్తుండే కవ్యాయరా. కవి అలిశెట్టిరా మన అలిశెట్టిరా, అక్షర సేద్యమై కదిలిండురా. అలిశెట్టిరా మన అలిశెట్టిరా, అక్షర సేద్యమై కదిలిండురా, అక్షర సేద్యమై కదిలిండురా. జోహర్ అలిశెట్టి ప్రభాకర్కు.